అమ్మయ్యా, ఆఖరికి నా వడ్లు అయితే ఇలా కాంట పెడుతురు. ఈ ఆరు నెలల కష్టం ఇయ్యాలతో ఒడుస్తుంది. అన్న గీలేదన్న నలభై రెండు కిలోలన్నర జోకుతురు, ఒకసారి వచ్చి చూతుందా?
అరే తమ్మి, నేనే అట్లా జోకమన్నారా, ఇప్పుడు ఏమైందిరా?
అవి గట్లేందుకే
అరే నీ ఒక్కనే రారా, అందరికి గట్నే జోకుతున్నావు, ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు ఏమ్రా?
అన్న? గట్లేందుకన్నా మన గవర్నమెంట్ జోక్ అనేది ఒక సంచికి నలభై కిలోలే కదా, సంచి బరువు అర్ధ కిలో ఉంటుంది. కానీ నువ్వు రెండున్నర కిలోలు ఎందుకన్నా జోకుడు?
అరే నీ ఒడ్లలో పుల్లు ఎక్కువ ఉంది, సరిగా ఒడ్లు గిట్ట ఎండలేవు, జోకితే లారీ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. నువ్వు తెప్పిస్తావా చెప్పు.
అవన్నా వడ్లు ఎండలేమంటున్నావు, మ్యాచర్ చూసే కదా నువ్వు జోకేది, మళ్ళీ పొల్లు ఉంది అంటున్నావు. ఏ పొల్లు లేకుండా ఉంటే చెప్పు. ఏదేమైనా సరే నలభై కిలోల జోకులు, లేకపోతే లేదు.
అరే నీ ఇష్టం రా, జోకమని జోకుతా లేకపోతే లేదు. అరే రైస్ మిల్క్ వెళ్ళిన తర్వాత లెక్క ఎక్కువ తక్కువ అయితే అందరూ సంచులోంచి కట్ చేస్తారా, అందుకే ఎక్కువ జోకుతాం. అయినా నీకు చెప్పని అవసరం లేదు. అరే కాడా మంచి ఏరియా.
సరే నాన్న జోకున్నా సరేగా.
అన్న లారీ లోడ్ అవుతుంది, ఒక లారీలో ఎనిమిది వందల బస్తాలు వస్తున్నాయి.
ఆ సరే తమ్ముడు, పంపి పంపి.
అన్న లాస్ట్ లోడ్ లెక్కనే నలభై రెండు కిలోన్నర జోకిన. అన్న ఎనిమిది వందల బస్తాలకు రెండు కిలోన్నర ఎక్కువ అంటే ఇరవై క్వింటాలు ఎక్కువ వస్తాయి. ఆ ఇరవై క్వింటాల్లో నీకో పది క్వింటాలు, నాకో పది క్వింటాలు పైసలు వేసేయి.
అట్లనే లారీలు వస్తలేవని చెప్పి లారోనికి అమలు కాకనే సంచికి రెండు రూపాయలు ఎక్కువ ఇస్తేనే వస్తా అంటున్నా చెప్పు. ఆ ఎక్స్ట్రా రెండు రూపాయలు కూడా నువ్వే తీసుకో.
ఓ సూపర్ ఐడియా అన్న, గట్నే చేస్తా.
అట్లనే ఓ పావు కిలో ఎక్కువ జోకు, మనకు కూడా పడతలు పడతాయి. వాళ్ళు అడిగిర్రు అనుకో షార్టేజ్ వస్తున్నాయని చెప్పు.
ఈయన తెలియదు అయ్యే, వీళ్ళు జల్దీ కాంటాక్ట్ చూస్తా కానీ మన ఇంత జోకినా చూడరు.
అరే ఏంటన్నా గింత ఘోరమా? రైతుకు విత్తనాలు తెచ్చుకున్నప్పటి నుంచి పండించి దాన్ని అమ్ముకునే వరకు అడుగడుగున రైతును మోసం చేసాడేనా? అసలే రోగాలు పడి కోత టైంలో వర్షాలు పడి దిగుబడి రాక మేమేడిస్తే శవాల మీద ప్యాలాలు ఏరటం లెక్క అయిందన్న. రైతుల గౌరవం ఇయ్యకపోయినా పర్లేదు కానీ రైతులు మాత్రం మోసం చేయకండి అన్న. ఎందుకంటే అన్నిత్తులు పండించడానికి ఎండనక వాననక రాత్రనక పగలనక పురుగనక పుట్టనక ఆపతనక సంపదనక కష్టపడి పండించావు. దయచేసి ఆలోచించండి. మీ సైడ్ ఎంత జోకుతురో కామెంట్ చేయండి.